Hi friends, welcome to my channel. ఇప్పుడు ఒక అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకురావడానికి అయితే నేను వీడియో చేయడానికి అయితే ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పే అప్డేట్ ఏంటంటే కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే మనకైతే వచ్చింది ఫ్రెండ్స్. కొత్త రేషన్ కార్డులు గత ప్రభుత్వం కొన్ని రేషన్ కార్డులు అయితే ఇచ్చినందువల్ల కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేయకపోవడం వల్ల గత ప్రభుత్వం వైసీపీ ముద్రతో వేసుకున్న రేషన్ కార్డులని అలాగే కొత్త రేషన్ కార్డులని ఇవ్వడానికైతే మన ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. QR కోడ్తో డిజిటల్ రిజిస్ట్రేషన్ అనేటువంటి కార్డు అంటే ATM తరహాలో మన ప్రభుత్వం కార్డులు ఇవ్వడానికి అయితే సన్నాహాలు చేస్తుంది. దానికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే మీకు నేను ఇప్పుడు అందిస్తాను. అందించే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. పూర్తి విధానాలను మీకు నేను తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ దాకా వినండి. లాస్ట్లో డాక్యుమెంట్ ఏం కావాలో నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇంకా పూర్తిగా అయితే మనం వివరాలకు వెళ్ళిపోదాం. ఈ వీడియోలోకి అయితే మనం పూర్తిగా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. మనమైతే నేను చెప్పే డీటెయిల్స్ ఏంటంటే మీకు కొత్త రేషన్ కార్డుల గురించి మన ఆంధ్ర ప్రజలు ఎక్కువగా ఎదురు చూస్తున్నారు. చాలామంది వరకు ఇప్పుడు మన రేషన్ కార్డులు 1,48,00,000 దాకా అయితే రేషన్ కార్డులు ఉన్నాయి. నీకు కొత్తగా ఇవ్వటానికైతే అంటే మార్పులు చేర్పులు కావచ్చు, మిగతా అన్నీ కావచ్చు, 2 లక్షల రేషన్ కార్డులు అయితే కొత్తగా ఇవ్వడానికైతే మన ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. అవి కూడా డిజిటల్ ATM card తరహాలో ఇవ్వటానికైతే సన్నాహాలు చేస్తుంది. గత ప్రభుత్వం వైసీపీ ముద్రతో వేసినటువంటి రేషన్ కార్డులు కూడా రద్దు చేసి కొత్త రేషన్ కార్డు తరహాలో అంటే ఇప్పుడే రాజముద్ర వేసి ఎల్లో లైట్ పసుపు కార్డు అనే ఎల్లో పసుపు కార్డుతో ఇవ్వటానికైతే సలహా చేసింది. ఎల్లో అంటే light pink colour, yellow colour కలిసి ఆ కలర్తో రేషన్ కార్డు ఇవ్వడానికైతే సలహాలు చేస్తుంది మన ఈ కూటమి ప్రభుత్వం. అలాగే ఇప్పుడు గతగా డిసెంబర్లోనే ఇవ్వటానికైతే పలు మాటలైతే మనకి రేషన్ కార్డుల గురించి అప్డేట్లు రావడం జరిగింది. పేపర్లో న్యూస్ కూడా చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మనకైతే డిసెంబర్లో తీసుకొని సంక్రాంతికి అంత కొత్త రేషన్ కార్డులు ఇస్తారనేసి చెప్పడం జరిగింది. కానీ ఎందువల్ల అనివార్య కారణాల వల్ల అటువంటి ఆ మ్యాటర్ని కొంచెం డిలే జరగడం జరిగింది. మొన్న జరిగినటువంటి సంఘంలో మీటింగ్లో సమాచారంలో మనకి నాదెండ్ల మనోహర్ గారు మంత్రి గారు చెప్పడం జరిగింది ఏంటంటే త్వరలోనే డిజిటల్ కార్డులు తరహాలో రేషన్ కార్డులు పంపిణీ చేస్తామనేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ తరహాలోనే మనకైతే డిజిటల్ రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. అంటే ఇప్పుడు తెలంగాణలో అయితే QR కోడ్తో డిజిటల్ అంటే ATM తరహాలో ఎక్కడికి వెళ్ళిన ATM కార్డులాగా జోబులో పెట్టుకోవడానికి పర్సులో పెట్టుకునే విధానంగా తెలంగాణ ప్రభుత్వం ఇస్తుంది డిజిటల్ రేషన్ కార్డులు QR కోడ్తో. అలాగే మన ప్రభుత్వం కూడా డిజిటల్ రేషన్ కార్డు అంటే మన కుటుంబ సభ్యుని పేరుతో మొదటి కుటుంబ సభ్యుని పేరుతో ఇవ్వబోతున్నారు. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి మన కుటుంబ సభ్యులని పేర్లు ఉంటాయి అన్నమాట. అలాగే QR code scan చేసామనుకోండి, మన కుటుంబ సభ్యుల పేర్లన్నీ మనం ఏ పేరు ఉంది, ఆధార్ కార్డు నెంబరు, ఎన్ని ఏ జిల్లా ఏ మండలం అనే పూర్తి విధానాలు కూడా అందులో అయితే రాబోతున్నాయి. QR code scan చేస్తే మాత్రం మన పేరు మాత్రం మన కుటుంబ సభ్యులు మొత్తం పేరుని అందులో వచ్చేస్తాయి అన్నమాట. అంటే మన ATM card ఎలా అయితే స్వైపింగ్ చేస్తామో అలా స్వైపింగ్ చేసి రేషన్ కార్డులో డబ్బు, రేషన్ కార్డులో బియ్యం తీసుకున్న దానికైతే చేస్తారనమాట. ఆ ATM card తరహాలో మనం ఎక్కడైతే ATM card ఉపయోగించినట్టు ఎలా తీసుకుంటాం, అలాగే రేషన్ కార్డు ఉపయోగించిన కూడా స్వైపింగ్ విధానం కూడా దాంట్లో అయితే తీసుకురాబోతున్నారు ఫ్రెండ్స్. ఈ రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి అలా ఉన్నాయన్నమాట. అలాగే ఇప్పుడు దరఖాస్తు ఇంతకుముందు గత ప్రభుత్వం చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి, అవి అలాగే ఉంటాయా లేదా కొత్తగా చేసుకుంటారా, కొత్తగా అప్లై తీసుకుంటారా అనే విషయాలు అయితే మనకైతే చెప్పలేదు. ఆ విషయాన్ని అయితే పూర్తిగా కొత్త ఆల్రెడీ కొంతమంది అయితే ఆన్లైన్లో ఉన్నాయి, గత ప్రభుత్వంలో అప్లై చేసినట్టే ఉన్నాయి. అవి ఏం చేస్తారనే విషయాన్ని పూర్తిగా అయితే మనకు సమాచారం లేదు. నాకు తెలిసిన సమాచారం అయితే వాటిని అయితే హోల్డ్ చేసి మళ్ళీ ఫ్రెష్గా కొత్తగా తీసుకోవాలని అయితే ఆలోచన అయితే చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే చిన్న సమాచారం అయితే ఉంది. అది మనకు పూర్తిగా అయితే ప్రభుత్వం నుంచి రాలేదు ఫ్రెండ్స్. ఆ విధానం కూడా పూర్తిగా అయితే మనకు వదలలేదు. వదిలితే మాత్రం మీకు నేను అప్డేట్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. అలాగే కొత్త రేషన్ కార్డులకు కావాల్సిన డాక్యుమెంట్ ఏంటంటే, ఎవరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము కొత్త రేషన్ కార్డులు ఎవరు కోరుకుంటారంటే మ్యారేజ్ అయిన వాళ్ళకి మాత్రం కొత్త రేషన్ కార్డులు అవసరం అవుతుంది. అంటే ఒకే కుటుంబంలో మ్యారేజ్ చేసుకొని ఉంటారు కాబట్టి వాళ్ళకైతే అవసరం అవుతుంది. కాబట్టి వాళ్ళకైతే ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. అలాగే మ్యారేజ్ చేసుకొని ఎవరైతే స్త్రీలు వస్తారో వాళ్ళు ఆ ఊరికి సంబంధించిన అడ్రస్ ఆధార్ కార్డును మార్చిపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోండి. రేషన్ కార్డు అప్లికేషన్ రాసి పెట్టి ఫుల్ చేసి పెట్టుకోండి. అదే తర్వాత ఏం చేసుకోవచ్చు, కానీ మ్యారేజ్ సర్టిఫికేట్ మాత్రం కంపల్సరీగా అయితే చేసి పెట్టుకోండి, అది ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. అలాగే మార్పులు చేర్పుల కోసం అయితే వదులుతారు. మార్పులు చేర్పులు మీరు ఏదైతే చేసుకోవాలనుకుంటున్నారో వాటికి సంబంధించిన డాక్యుమెంట్ అయితే మీకు తెలిసి ఉంటుంది కాబట్టి రెడీ చేసి పెట్టుకోండి. మీ తప్పులు ఉప్పులు ఏమైనా ఆధార్ కార్డులో ఉంటే అవి కూడా సరి చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఆధార్ కార్డులో ఉన్నదే మన రేషన్ కార్డులో వస్తుంది కాబట్టి ఆధార్ కార్డులో ఏమైనా తప్పులు ఉప్పులు ఉంటే సరి చేసి పెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే ట్రాన్స్ఫర్ రేషన్ కార్డులు కూడా వస్తాయి. అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళి వలస వెళ్ళిన వాళ్ళు అక్కడే స్థిరపడిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కూడా ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళు కూడా వాళ్ళకు కూడా వస్తాయి కాబట్టి వాళ్ళు కూడా డాక్యుమెంట్ ట్రాన్స్ఫర్ అక్కడికి వెళ్ళినటువంటి డాక్యుమెంట్లు ఆధార్ కార్డు రెడీ చేసి పెట్టుకుంటే వాళ్ళకి కూడా అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రేషన్ కార్డు సమాచారం అయితే వచ్చే నెల అయితే కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి అయితే మన ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. దానికి సంబంధించినటువంటి ఈరోజు బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టే అవకాశాలు అయితే ఉన్నాయనేసి అయితే మెరుగ్గా ఉన్నాయి తెలుస్తుంది. అదైతే మనం వేచి ఉండాలి, దాని గురించి కూడా బడ్జెట్ సమాచారం అయితే మనకు ఇంకా తెలియదు కాబట్టి. ఇది ఫ్రెండ్స్ ఈ కొత్త రేషన్ కార్డులు వచ్చే నెలలో విడుదల చేసేదానికి అయితే సన్నాహాలు చేస్తుంది కాబట్టి అందరం దీని శుభవార్త కూడా భావించవచ్చు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన సమాచారం. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.